గత 50 రోజుల నుండి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ లెవెల్లో నిరసన వ్యక్తం చేసి కేంద్ర ప్రభుత్వం దేశ పెద్దల దృష్టికి తీసుకెళ్ళాలి, జాతీయ మీడియా దృష్టికి తీసుకెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని ఈరోజు వాళ్ళందరూ కనుక స్టార్ట్ అయ్యి ఢిల్లీకి వెళ్ళి రేపు నిరసన, శాంతియుత నిరసన అయితే చేయబోతూ ఉన్నారు అని ఇన్ని రోజులు జరిగినటువంటి ఆక్రందాల మీద. అది ఈ నిర్ణయం తీసుకునే కంటే ముందే జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గానే 2-3 సార్లు ప్రభుత్వానికి చెప్పారు, పాలన మీద దృష్టి పెట్టండి, ప్రజలు మీకు అధికారం ఇచ్చారు, మీరు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయండి, ఈ కక్షపూరిత రాజకీయాలు కరెక్ట్ కాదు అని చెప్పి 2-3 టైమ్స్ వార్న్ చేశారు. అయినా కూడా నడి రోడ్డు మీద కూడా చేతులు తలకాయలు నరికి అవతల పడేసే పరిస్థితి వచ్చింది. సో ఈ క్రమంలో గవర్నర్కి ఫిర్యాదు చేశారు, ఇక కేంద్రానికి కూడా ఫిర్యాదు చేసి వీటన్నింటినీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఇప్పటికీ అపాయింట్మెంట్స్ అడిగి ఉన్నారు. ఈ క్రమంలో ఢిల్లీలో కూడా నిరసన ప్రదర్శన చేసి జాతీయ మీడియా దృష్టికి కూడా తీసుకుపోతూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే 50 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అకృత్యాలను మొత్తం ఢిల్లీలో ఒక ప్రదర్శన కొంచబోతూ ఉన్నారు. వీళ్ళు ఒక ప్రదర్శన కొంచబోతున్నారు ఢిల్లీలో. ఈ నడి రోడ్డు మీద నరికేయడాలు ఆ ప్రదర్శనలో ఉంటుంది. ఇంకా అన్నీ అనుకోండి, నడి రోడ్డు మీద కౌన్సిలర్లను పొడవడాల దగ్గర నుంచి, ఇంట్లో నుంచి ఈడ్చుకొని వచ్చి నడి రోడ్డు మీద కొట్టుకుంటూ లోకేష్ ఫోటో దగ్గర మోకాల మీద కూర్చోబెట్టి సొక్కా ఇప్పేసి అత్యంత మానవీయంగా ప్రవర్తించిన ఈ విజువల్స్ దగ్గర నుంచి, రోడ్డు మీద ట్రాక్టర్తో తొక్కించిన దగ్గర నుంచి ఈ రకరకాలుగా జరిగిన అన్ని ఇన్సిడెంట్లు కూడా, ఎంపీనే నియోజకవర్గానికి రాని కూడా రాళ్ళదాడి చేసిన దగ్గర నుంచి ఇవన్నీ కూడా ప్రదర్శనకు ఉంచుతుంది వైసీపీ. సో ఢిల్లీలో పెద్దల దృష్టికి, జాతీయ మీడియా దృష్టికి, కొన్ని సంస్థల దృష్టికి తీసుకెళ్లే విధంగా ఒక ప్రదర్శన ఉంచుతూ ఉంది. సో 50 రోజుల నుంచి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ప్రభుత్వంలో ఏ విధంగా పోలీసులు సాక్షులుగా ఉండగానే పోలీసులు పక్కనే ఉంటే కత్తితేరలు పడుతున్నారు, పోలీసులు పక్కనే ఉంటే రాళ్ళతో ఎట్లా ఇసిరేయబోతున్నారు. సో ఈ మొత్తం కూడా మొత్తం ఢిల్లీలో ఒక ప్రదర్శన కాబోతుంది, ఒక సినిమాలాగా. సినిమాలాగా అంటే సినిమాలాగానే అన్నీ ఏమంటారు ఒక డిస్ప్లే చేయబోతూ ఉన్నారు. సో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేరే ఆప్షన్ లేదు. రాష్ట్రంలో ప్రభుత్వం కనీస స్పందన కూడా లేదు, కనీస స్పందన లేదు. మళ్ళీ ఇన్ని దాడులకి బాధ్యత వహించి జరగనీయకుండా చూడాల్సిన వీళ్ళు మళ్ళీ ఎదురుదాడి చేసి రాజకీయాలు చేస్తూ ఉంటే, ప్రభుత్వమే వీటిని రాజకీయంగా కనుక ఎదురుదాడికి వాడుకుంటూ ఉంటే మరి అటు విపక్షంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ఇలాగే ఢిల్లీలో ప్రదర్శన ఉంచుతారు. సో 50 రోజుల పాలన, చంద్రబాబు గారి నేతృత్వంలో ఎన్డీఏ పాలన మొత్తం మీద ఢిల్లీలో అయితే పెద్ద చర్చకు ఈ రోజు రేపు కారణం అవబోతుంది అబ్బా.